ఇక వీళ్ళ ఆనందానికి హద్దు లేకుండా పోయింది సైకిల్ని చూసి. ఇక చూడండి,
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు?
హాయ్.
అందరూ బాగున్నారండి? Welcome to our channel. మాదేనా కాదంట, ఆల్ ఇన్ వన్ అని.
ఆల్
ఈరోజు అయితే సర్ప్రైజ్ అండి. సర్ప్రైజ్ అంటే నిజంగా చాలా సర్ప్రైజ్. అప్పుడు ఒక సర్ప్రైజ్లో Anil ఉన్నాడు, ఇప్పుడు ఇంకో సర్ప్రైజ్లో నేను కూడా ఉన్నాను అనమాట. నేను ఉండటం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్ మన రాధక్క ఉంది కదా, రాధక్క అయితే వాళ్ళ ఇంటికి అయితే పిలిచింది అనమాట. అందుకని Anil నేను బయలుదేరి అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్ళారు ఏంటనేది చదువుతాం.
కనీసం ఝాన్సీని ఒక ఫోటో అన్న దిగి అక్కయ్యతో పాటు అన్నా.
దిగాలి, ఖచ్చితంగా దిగాలి.
సరే జాగ్రత్తమ్మా.
వీళ్ళకే ఈరోజు మాకు సెమీ క్రిస్మస్ ఉందండి. పిల్లలైతే జల్ల వేసాను, ఎట్లు స్కూల్ ఏ ఉండదో ప్రజెంట్ వేసుకుని ఈరోజు వెళ్ళిపోయి డాన్స్ నేర్చుకుంటారు. వీళ్ళ కొరకు నేను వంట వచ్చేసేసి రెడీ చేసేసాను. కాగితాలు ఎందుకు పట్టేశారు? అన్నం వండాను, ఈ బెండకాయ ఫ్రై చేశానండి. సిరికి బెండకాయ అంటే ఇష్టం, అందువల్ల సిరి కోసం బెండకాయ వండాను. వాళ్ళే రెండు సార్లు కొట్టండి తింటారులేని.
నాకు ఇష్టం బెండకాయ.
సరే, పెరుగు ఉంది, ఫ్రిడ్జ్లో పెరుగు ఉంది, బయట తోడుకొని ఉంది, అది ఇది వేస్తానండి. ఇంకో విషయం చెప్తున్నానండి, అన్నం వండారు నిండుగా ఉంది, మరి మీరు తినేస్తలేదని మీరు అనుకోవచ్చు కదా.
ఓ నాయనా, నాకు ఎన్ని సంవత్సరాల నుంచి నన్ను అడుగుతున్నా నువ్వు?
నేను ఎప్పటి నుంచో అడుగుతున్నానండి, సాంబార్ ఇడ్లీ ఇప్పిమని Anil ఇప్పి
కనీసం రెండు మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నావు అనుకుంటా.
అడుగుతున్నా.
ఒక్కసారి కూడా కుదరలేదండి సాంబార్ ఇడ్లీ ఇప్పిస్తాం. చేబ్రోల్లో ఒక హోటల్లో సాంబార్ ఇడ్లీ బాగుండిద్ది.
అయ్యంట పెద్ద పెద్ద ఇడ్లీలు అంట, రెండు ఇడ్లీలు వేస్తారంట. సాంబార్ అది తినేసరికి అది తినేసరికి టైం అయిపోయిందేమో మరి.
బకెట్ సాంబార్ తాగుదురా. సరేమ్మా జాగ్రత్త.
నేను చేత ఇడ్లీ చాలు.
సరే. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను సురేంద్ర ఆటో తీసుకెళ్ళానండి, బాబాయ్ వాళ్ళది. ఇప్పుడైతే అది కొంచెం రిపేర్లో ఉంది. మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు ఆటో తీసుకెళ్తాను అనమాట ఈసారికి అయితే. అది సంగతి. ఆటోలో మన ప్రయాణం గుంటూరుకి అనమాట. మ్యాక్సిమం ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంటలో తిరిగి వచ్చేయచ్చు. ఇప్పుడు టైం చూస్తే ఏడున్నర అయితే అయింది. జాగ్రత్తమ్మా, మధ్యాహ్నం కల్లా చేద్దాం. బాయ్.
కోడి మేత వేసి నీళ్ళు పెట్టండి అమ్మా.
సాంబార్ ఇడ్లీ వస్తుంది. ఇదిగోండి, మనం అయితే చేబ్రోలు దగ్గరకు అయితే వచ్చాము. టైం అయితే తొమ్మిది గంటల ఐదు నిమిషాలు అయింది. నిదానంగా వస్తా ఉన్నాం కదా. ఇదిగోండి, నేను కార్కి వెళ్ళేటప్పుడు ప్రతిసారి ఇక్కడే ఆపుతానండి. అంటే టిఫిన్ చేద్దాం నీళ్ళు ఆపు అన్నప్పుడు నేనైతే ఇక్కడే రికమెండ్ చేస్తా ఈ హోటల్లో. అందుకని చెప్పేసి ఝాన్సీ కూడా ఈ హోటల్లో పెట్టిద్దామని చెప్పి టిఫిన్. పద జాగ్రత్త. ఇదిగోండి హోటల్ రాజేంద్ర, ఇక్కడ అనమాట మనం టిఫిన్ చేసేది ప్రతిసారి. పదప్ప వాళ్ళప్ప.
అడుగుచో. సాంబార్ ఎట్ట తింటారు కూడా తెలియదు నీకు? తెలీదా?
ఇంటికాడైతే పిసుకుని
పిసుక్కుని తినరు, మొత్తం దాంట్లో కలుపుకో. ఇదిగోండి సగం ఇడ్లీ తింది, సాంబార్ మొత్తం అయిపోయి సాంబార్కి వెళ్దామంటుంది. బకెట్ పెట్టినాడు ఎత్తుకొచ్చి మరి
దీంట్లో అయిపోయింది.
స్పూన్ది సాంబార్ పోయి. మళ్ళీ పోతారు తినేం కాదు. ఇంకోటి రెండు ఇడ్లీ వేయించుకుంటావా?
ఎందులో అమ్మ నాకు వద్దు, నా పొట్ట నిండిపోయింది.
ఎటుంది?
బాగుంది
ఏంది వినపడతలా?
బాగుంది బాగుంది.
మూడోసారి.
సాంబార్ ఇడ్లీ కడుపు నిండా తిని అలా బయలుదేరిన మేము ఇది లగేజ్ అయితే వచ్చాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే మళ్ళీ అంటే కనపడతారో లేదో మళ్ళీ అని చెప్పానని అక్కనే ఇబ్బంది పెడతాను అని చెప్పానని నేను నేను కూడా అడగలేదు. కాకపోతే ఫోటో అన్నా కదా, ఖచ్చితంగా ఫోటో అయితే దిగాను అనమాట అక్కతో. చాలా అంటే చాలా హ్యాపీ. చక్కగా ఇది ఎట్ట ఎట్ట అనమాట ఇంత దగ్గరగా అనేది నాకు నిజంగా అది మర్చిపోలేను, జ్ఞాపకంగా అది అట్లా మిగిలిపోయింది.
నానా ఇలా సబ్స్క్రైబర్ చేసింది నేను.
నేను చెప్పాను కదండి,
ఎవరు?
ఏమో ఎవరో మన పేరు చెప్పలే.
ఏమన్నారు?
వీళ్ళకి ఇటు సెకండ్ ఇచ్చి ఎంత చెప్పారు వీళ్ళకి.
ఏం చెప్పారు?
ఏమ్మా మీ నాన్న వీడియో తీస్తున్నారా అంది. తీస్తున్నారా అంటే అన్న అంటే సబ్స్క్రైబర్ని అని మీ సబ్ నేను మీ సబ్స్క్రైబర్ని మీ నాన్న వాళ్ళకి చెప్పాను.
నేను
ఏ ఊరంట?
మేము అయ్యి అయ్యి ఏం చెప్పలే, ఆవిడ వచ్చింది.
అవునా?
ఇదిగోండి నిజంగా
ఈ అండి బాక్సులు బాక్సులు అన్నీ సర్ది పెట్టింది అక్క. ఇక వీళ్ళ ఆనందానికి హద్దు లేకుండా పోయింది సైకిల్ని చూసి. ఇక చూడండి.
మేం దొక్కుతాం మేం దొక్కుతాం మేం దొక్కుతాం అని చెప్పేసి తొక్కేసావా?
నేను తొక్కే కూడా నేను తొక్కే.
అసలు నిజంగా అంటే
ఇక ఈ సైకిల్ అయితే తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు దాకా కూర్చుని తుడిచానండి శుభ్రంగా.
నానా నానా ఇదిగో సైకిల్ మరి అక్క.
అమ్మా ఉమ్. ఇది అట్లాస్ కంపెనీ సైకిల్ అండి. ఇది ఆ, ఈ ఫ్రేమ్ అసలు ఎంత మందంగా ఉందంటే కొత్తగా ఉంది సైకిల్ మాత్రం.
నానా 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 ఇదిగో ఇది కడిగితే కొత్త సైకిల్ కూడా కనిపించింది.
బాగు చేయించారంట ఇది, ఏదో చెడిపోతే. అమ్మా ఉమ్. ఉమ్, అవును బాగుంది సైకిల్.
నానా
మేము అక్కయ్య దగ్గరికి వెళ్తే అక్కాయి అసలు మమ్మల్ని ఎట్టా రిసీవ్ చేసుకుందంటే అసలు మామూలు విషయం కాదు. అసలు నిజంగా చక్కగా అసలు నేను ఇక్కడ ఎట్టా ఉన్నానో అక్కడే రా.
ఎల్లంగానే చెప్పిందండి, ఇది నీ పుట్టిల్లు అనుకుని ఎట్లా ఉంటావో అట్లా వెళ్ళినంతసేపు అట్లాగే ఉండని చెప్పి ఎల్లగానే చెప్పింది.
నువ్వు అవును అట్టగే ఉండు. అవును, అన్నీ చూపించింది ఇల్లు, అటు ఇటు ఇటు అటు అట్టా ఎట్టా ఎట్టా. నువ్వు నీ హోమ్ టూర్ చూపించాలి, నేను నీకు నా హోమ్ టూర్ చూపిస్తున్నానని చెప్పాను అని అంది. చాలా అంటే చాలా అన్ని విషయాలు పర్సనల్ కానీ ఫ్యామిలీ విషయాలు కానీ ప్రతి ఒక్కటి మేము ఈ ఇంత తొందరగా ఇంట్లోకి రావడానికి కూడా కారణం అక్కే అనమాట. అక్క అంత ఒత్తిడి పెడితేనే మేము ఈరోజు ఇట్లా ఉండగలిగాం అనమాట. నిజంగా మళ్ళీ అందరు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగా రాగానే చిన్నక్క ఫోన్ చేసి వాళ్ళు వచ్చారా, ఏం చేస్తున్నారు, లేదంటే వాళ్ళకి పెట్టు ఏం పెట్టు అని చెప్పానని మళ్ళీ అమ్మాయి ఉంది, అమ్మాయి వీళ్ళ కోసం గిఫ్ట్లు ఇచ్చి పంపించిందంటే నాకు కూడా ఒక గిఫ్ట్ ఇచ్చింది.
ఏమండి పెట్టావు ఏంటి?
ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను అంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. డైరెక్ట్గా కలిసాను కదా నేను,
ఒక్క విషయం చెప్పాలంటే మా ఐదుగురికి బట్టలు పెట్టారండి పిలిచి, అవన్నీ చూపిస్తాను రకంగా.
ఆ బట్టలు పెట్టాను. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా మీకు చూపిస్తామంట. దిగినాను దాని మీద దిగినాను.
అది సంగతి. ముందు ఈ కవర్లు ఓపెన్ చేసే ఛాన్సీ.
అక్క అయితే మళ్ళీ అంటే పొద్దున్నే వచ్చేసాం కదా, వండానో లేదో అని చెప్పానని ఎల్లంగానే మళ్ళీ ఇబ్బంది పడతానని డబ్బాలో పెట్టించింది అక్కయ్య.
ఏంటది?
పచ్చడి గుమగుమలాడిపోతుంది.
అవునా?
పచ్చిమిరకాయలు టమాటా అయితే పంపించిందండి. ఈ పచ్చడి పక్కన పెట్టు.
ఉమ్. ఇక ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా స్వీట్ హాట్ తయారు చేసి పంపించింది.
ఇది మామయ్య గారి కోసం, అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఏది మిస్ కాకుండా అక్క అయితే చేసింది.
అవునా?
ఇది మామయ్యకి బాగోదు కదా, తేనె అనమాట మామయ్య కోసం. ఎప్పుడైనా సరే మనకు పప్పులకి వంటలకి ఫేమస్ కదా అక్క. అక్క ఈసారి చాలా బాధపడింది, అంటే అక్కకి చెయ్యి బాగాలేదంట కొంచెం, ఏదంటే పిల్లలకి ఏదైనా వండి పంపిద్దామని చెప్పానని, అంటే క్రిస్మస్కి అరిసెలు చెక్కలు ఏదైనా వండాలని చెప్పానని అనుకుందంట. కానీ మేము రెండు రోజుల్లోనే వస్తున్నామని ముందుగానే చెప్పాం కదా, అందుకని అప్పుడప్పుడు బూందీ చేసి మిఠాయి చేసింది అనమాట. అంటే అక్క స్వయంగా చేసింది. సిరి అని తను మీకోసం మరి ముఖ్యంగా మీ ముగ్గురికి చెప్పమంది, సరేనా? నీకు ఓపెన్ చేస్తే అక్కకే తర్వాత
ఉమ్, తర్వాత తర్వాత ఇందులేమా.
పచ్చడి మా నాన్న అయితే ప్రకారం పచ్చడి ఎప్పుడు అక్క మాత్రం పప్పులో పచ్చళ్ళు మిస్ పోనేది అనమాట.
ఒరే
ఇది టమాటా పచ్చడి అండి, దీంట్లో పెట్టినాను. ఈ కవర్ వచ్చేసరికి గోధుమ పిండి, పిల్లలకి చపాతీలు చేసి పెట్టడానికి.
ఆశీర్వాద్
అలాగే నోట్స్,
నోట్స్‌తో సహా పంపించిందండి. రాసుకుంటారు ఏదో ఒకటి రాసుకుంటారని చెప్పేసి.
పెన్సిల్ ఎరేజర్. సితార ఈ మూడు నువ్వు తీసుకున్నానా? నువ్వు తీసుకుని బాగా చదువుకో.
నాకు నువ్వు తెచ్చేవే నోట్స్ ఎక్కువ నెయ్యి పాల ఇంట్లో
హ్మ్. హ్మ్. సరే. నువ్వు రాస్తేగా ముందు.
ఇది ఇది ఐదుగురికి బట్టలు అన్నాను కదా,
హ్మ్. ఆ! చూపించు.
జాకెట్ మొక్కలు
ఇవి నాకు జాకెట్ ముక్కలు అనమాట.
అవునా?
అంటే ఒట్టి చేతులతో పంపించకూడదని చెప్పానని అక్క జాకెట్ ముక్కలు అయితే పెట్టింది.
<chuckles> హ్మ్.
ఇట్లా నాన్న ఇంకో కవరు.
ఇదిగో. ఇది లాస్ట్‌లో అండి. నాకంత ఓపిక లేదులయ్యా, టీ లెమన్ టీ తాగే అంత ఓపిక లేదు, గ్రీన్ టీ. తీసుకెళ్ళి నువ్వు వేడి నీళ్ళు మీరంటే చేసుకుంటారు కదా, వేడి నీళ్ళు తీసుకెళ్ళి అందులో తీసుకుని ముంచుకుని తాగు, పొట్ట తగ్గిద్ది అని చెప్పంది. ఇందులో ఇరవై ఐదు ఎన్నో ఉన్నాయంట, ఒకటి కూడా ఒకటి కూడా వాడలేదు, మొత్తం పంపించింది. వద్దక్క తాగక్క అంటే నాకు మామూలు టీ మీదకే వెళ్తుంది కానీ మనసు, ఇది పెట్టుకుని తాగేంత ఓపిక లేదులే తీసుకెళ్ళి నువ్వు తాగని చెప్పంది.
Green tea.
ఉమ్.
అదేవిధంగా ఈ గోడలకు అతికించుకున్నాయంటండి.
ఇవి వాల్ పేపర్లో బుక్ చేసిందంటండి. అక్కకేమో కుదరట్లేదు, అంటించలేకపోతున్నారు, ఎంత ప్రయత్నం చేసినా అవ్వట్లేదు, నువ్వు వెళ్ళి ట్రై చెయ్యి నీకైతే అయ్యిద్ది నువ్వు చేస్తావులే అని చెప్పి అందనమాట. ఇది తర్వాత మనం వేద్దాం ఒకరోజు. ఇవేమో ఈ వాల్ పేపర్లో, వాల్ పేపర్లు అంటే కిచెన్ వాల్ పేపర్లో.
అదేవిధంగా మా ఫ్యామిలీ అందరికీ బట్టలు పెట్టారని చెప్పని అన్నాం కదా. అంటే పండక్కి బట్టలు ఎటు తీసేసుకున్నాం కదండి, అందుకని ఇది చలి రోజులు కాబట్టి ముందుగా అక్క వాళ్ళు ఏం చేశారంటే, పిల్లలు చలిలో బయట తిరుగుతూ ఉన్నారు, అది కాక ఇప్పుడు చలి ఎక్కువగా ఉంటుందని చెప్పానని ముందుగానే ఆలోచించి
అక్క వాళ్ళ ఇంటి దగ్గరలో మెయిన్ రోడ్డు మీద అయితే ఉన్నాయండి.
స్వెటర్లు అమ్ముతున్నారు.
క్యా మన ఫోన్పేలో డబ్బులు వేసి ముందెళ్ళి స్వెటర్లు తీసుకుని రండి అని చెప్పి వెళ్తే నడుచుకుంటూ వెళ్ళాము అక్కడికి.
స్వెటర్లు తీసుకురమ్మంది. అవును,
అక్కడికి వెళ్ళి ఆ షాప్ దగ్గర ఆ, తీసుకుని, ఇది ఎవరికి అన్సీకి అనుకుంటా.
ముందు స్వెటర్లు తీసుకున్నాం.
ఉమ్, అన్సీ ఇదిగో ఇవి ఇది సితార్ది.
అదానికి
వచ్చిన తర్వాత తీసుకుంటే వేసుకో.
ఇది అమ్మా ఇది పట్టుకో లాగు.
నాదే నాదే సిరకాయ.
ఇది సితార్ది
వచ్చిన తర్వాత తీసుకోవాలి.
తీయి చూడు.
ఒకసారి వేసుకుని కనపడినా అత్త హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్.
జిప్పు తీసుకెళ్ళి
ఆ, ఇది వెనక వెళ్ళిపోయింది.
ఆయన జిప్పులు తెస్తాడు రండి, తీసుకుంటారా?
నాన్న నేను జిప్పు
ఇటు తిరిగి సితారా. అబ్బో
మధ్యలో మధ్యలో నుంచి వచ్చిన తల్లి ముగ్గురు వరుస నుంచి చేతులు పెట్టుకుని చేతులు ఈ జడానికి వేసుకున్నానా
ఝాన్సీ ఏం చేస్తావంటే ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది ఎన్సీకి ఇచ్చేసి మార్చుకోండి మార్చుకోండి.
లోపల
ఇదిగో
టోపీలు తగిలిచ్చేసుకో.
నీ సరిపోయిందిలే,
జిప్పు నాన్న, జిప్పు నేను తగిలి
నాకై
చెప్పానా సితార కరెక్ట్గా సరిపోయింది అనేది. ఇప్పుడు సరిపోయినాయి,
బాగున్నాయా?
మార్చుకున్నా సరిపోయినాయి.
Thanks చెప్పండి అక్కకే.
Thanks అత్త.
నీకు చలి పుట్టిద్దని చెప్పానని నీకోసం ఆలోచించి స్వెటర్లు పంపించింది. సరేనా?
ఇదిగో.
బాగున్నాయా? నచ్చినాయా?
చక్కగా వాడుకోవాలి.
మీరు దాయాలి.
బట్టలు అయినా వేసుకుని తీసేస్తారు, స్వెటర్లు అయితే రోజు వేసుకుంటారు, చలి పుట్టినప్పుడల్లా వేసుకుంటారు. అవునా?
నేను వచ్చినాక వేసుకుంటా.
సరే.
సరే,
నేను కూడా.
నిజంగా అక్క చాలా అంటే చాలా బాగున్నాయి, నిజంగా బాగా ఆలోచించారు మీరు. నిజంగా ఇద్దరికి thanks అక్క.
ఇంకపోతే నా వంతండి.
అలాగే ఇది అక్కడే ఎదురుగా బట్టల లోయర్లు అమ్ముతున్నారండి. చూపిసిరి.
ఇవి ప్యాంట్ స్టైల్లో వచ్చినాయండి, ఇక్కడ బాగున్నాయి.
డాడీ నీ బాగుంది, మాకన్నా నీదే బాగుంది.
ఇట్లా ఒక మూడు తీసుకున్న లోయర్లు నైట్కి అయితే ఉంటాయి అని చెప్పేసి.
బయట పట్టేస్తుంది.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి సార్, ఓపెన్ చేసి మొత్తం.
అబ్బో కలర్లు బాగున్నాయి.
అన్నీ ఒకటే కానీ కలర్లు.
ఇదిగోండి నాకైతే మూడు లోయర్లు, అది రెండు మూడు సంవత్సరాలైనా పోవన్నా గ్యారంటీ అని చెప్పాను అనమాట. అందుకని నాకు చాలా నచ్చినాయి. ఎలాస్టిక్ స్ట్రిచబుల్ అనమాట మొత్తం, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. అందుకని మూడు లోయర్లు తీసుకున్నా. అదండి మా ఐదుగురికి బట్టలు అయితే ఆ విధంగా పెట్టారు అక్కోళ్ళు.
అవును, నాకు జాకెట్ మొక్కలు, Anil కి లోయర్లు, పిల్లలకు స్వెటర్లు, మా ఇద్దరికి బట్టలు పెట్టేసింది అక్క అయితే. అప్పుడు బట్టలు తీసుకోండి రోడ్డు అంటే బోర్లోళ్ళు కరెక్ట్గా తీసేటారు అంత ఉందండి బోర్ ఆమె చేతుల్లో.
సితార సితార సిరి అంత ఉండిద్ది అనుకుంటా ఇంచుమించుగా.
సీరియల్ ఉందా? అయ్యో అంత బోర్ అయిందండి ఇది.
అంత బోర్లో
ఇది Anil మరి ఎప్పుడు ఊది వాళ్ళకి ఇస్తాడో నాకు తెలీదు, తీసుకున్నాను.
బొగ్గల్లో ఉన్న ఏంటిది శక్తి అంతా పోవాలి ఇక.
గాలి.
ఈ ఒక ఆరు బోర్లు అండి.
నాకు బ్లూ, నాకు గ్రీన్.
ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు తర్వాత.
తర్వాత బోరు.
ఇదిగో నాన్న ఎత్తే నాన్న సెల్ఫ్లో పెట్టేసి నాన్న.
ఈ బాక్సుల్లో ఏమున్నాయో తెలియదండి. పెద్ద ఇది చూడండి, ఏదో అమెరికా పంపిస్తే పంపిస్తారు చూసారా బాక్సులు, అంత పెద్ద బాక్స్ పంపించింది. నేనే నేనే మైలేకపోయా, ఇది చాలా బరువుగా ఉంది.
అంతే చేతులు
ఓ సింపుల్గా తీసా.
హ్యాపీ బర్త్డే పాట పాడండి, మర్చిపోయారా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Your అత్త.
ఎవరత్త ఎవరత్త అంట? ఏంది పచ్చళ్ళా?
పచ్చడే నెయ్యి
డబ్బాలు, పచ్చడి, పచ్చడి
ఒరే
పచ్చ డబ్బా దీంట్లో నెయ్యి వేసుకోవాలి.
డబ్బా ఇది. ఇది ఇది ములక్కాయ పచ్చడి. పక్కన పెట్టి చూపి మూత ఇది.
మునక్కాయ పచ్చడి అది.
నెయ్యి
ఇది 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 ఉసిరికాయ, దొండకాయ, మామిడికాయ.
మామిడికాయ
మామిడికాయ, అవును, ఇది మామిడికాయ పచ్చడి.
ఇదిగోండి మునక్కాయ పచ్చడి. దీంట్లో ఒకటి ఉండిద్ది, భలే ఉండిద్ది అది, గట్టిగా ఆ పేడు.
పేడు పేడండి.
పేరు బాగుంది.
అవును,
ఇది మామిడికాయ. అక్కాయి డబ్బాల్లో పెట్టి డబ్బాలు మళ్ళీ కవర్ వేసి అసలు ఎంత ప్యాక్ చేసింది చూడు.
మామిడికాయ పచ్చడి,
నెయ్యి
అదేవిధంగా నెయ్యి మీకు ఎప్పటి నుంచో చెబుతున్నానండి, మళ్ళీ ఇది పండగ సీజన్లు కాబట్టి ఖచ్చితంగా సంక్రాంతి అయినా పప్పులు వండుకునే వాళ్ళు ఉంటారు కదా, పచ్చళ్ళైనా పప్పులైనా నెయ్యి అయినా ఏదైనా సరే రాధక్క చేసి పెట్టిద్ది. మీరు ఎవరన్నా వండుకోలేని వాళ్ళు అప్పుడప్పుడు కావాలనుకున్నప్పుడైనా సరే మీకు కావాలంటే ఖచ్చితంగా మాకు కామెంట్ అయితే పెట్టండి, అక్క నెంబర్ అయితే మీకు ఇస్తాము, మీరు కాంటాక్ట్లో ఉందరు. ఇదిగోండి నెయ్యి.
నెయ్యి
అదేవిధంగా ఇంకో రకం పచ్చడి ఇది, ఇది కూడా టమాటా.
టమాటా ఇది.
ఈ కవర్ పట్టుకున్నాను ఒకసారి, అటు పెట్టు.
ఝాన్సీ నువ్వు కూడా పడతావు నువ్వు పడుకుంటే అందులో.
బుక్కులు కొన్న నిజంగానే.
అబ్బో
రెండోసారి రెడీనా సితారా? పాట.
Happy birthday to you.
Happy బర్త్డే.
ఇది నా టు you. అమ్మకి
ఇవి పిల్లలకి బట్టలు. అక్క
ఏంది
సర్ప్రైజ్ చేసింది. ఈ ముగ్గురికి మూడు జతలు గాజులు సిరి, మీకు గిఫ్ట్లు ఉన్నాయి అన్నాను కదా.
నా ఇది
ఎందులో ఉన్నాయి?
అవును,
తీ, ఇది కూడా తీ.
ఇదిగో గాజులు ఎవరి
ఇదిగోండి గోతాలు లోపల పెట్టారు, మిస్ అయ్యాను. అంటే వీళ్ళ గిఫ్ట్లు ఉన్నాయి, గాజులు తీసేసరికి గుర్తొచ్చింది, పోయిందేమోనని బాధపడ్డాను నేను నిజంగా. ఇవి గోతాలండి, అక్కాయి కట్ చేసుకుని, కట్ చేసింది అక్కాయి, ఆహా
గోతాలు.
చేయలే.
కట్ చేసి చూపించింది. ఏదన్నా ఆరబోసుకోవడానికి కానీ ఎండబోసుకోవడానికి కానీ లేదా ఎప్పుడన్నా లోపల కూర్చుని తినడానికి అలా పడతాయి కదా, అలా కట్ చేసి మరీ చూపించింది, వాడుకుంటా పనికొద్ది అని చెప్పానని.
ఇక మా గాజులు అంత డ్యాన్స్ అత్త గాజుకున్నందుకు.
గాజులతో పాటు
ఒరే
గాజులతో పాటు మీకు ఒక గిఫ్ట్ ఉంది సితారా సిరి అనేసి, నాకు కూడా ఉంది.
అవును
చదువుతా ఉన్నాను. ఇవ్వండి ముగ్గురికి దండలు,
ఇది
ఇది ప్రత్యేకంగా ఇది నీ, ఇది నీకా?
మీతో పాటు నాకు కూడా. నాకు
నాకు ఇది నాకు నాకు ఇది నాకేది
ఆటలోనే వస్తాయి అనుకుంటా.
ఆహా, రెండే మొత్తం. అయి మొత్తం మూడు. ఏదిటి అమ్మ అది అన్సి ఏదిటి? ఆహా, ఇటు చెబుతా. ఈ రెండేమో మీకు, మీ మీ ముగ్గురు, ఆహా మీ ముగ్గురికి ఇందులో ఉన్న వస్తువులు మీ
నాకు ఇది
ఉన్నాయి నాన్న.
ముగ్గురికి, ఇది అమ్మకి.
అమ్మకు ఒకదానికి.
అమ్మ ఒక్కొక్క దానికి.
ఇవి మీకు ప్రత్యేకంగా భువనక్క ఇచ్చింది. ఆమె చెప్పండి.
Thank you అక్క.
Thank you భువన, నాకు కూడా చైన్ పంపించు, చాలా బాగున్నాయి.
పండగ కేసు చూపిద్దులే.
వేసుకొని చూపిస్తాను వీడియోలో.
దీని సంగతి ఏంది అసలు? ఏంది ఇది?
నాకు ఇది, నాకు ఇది పింక్ది. ఇంతే.
ఇవి డ్రెస్లా చీరలా చూద్దాం ఒక్కొక్కటి.
ఏమ్మా ఇది?
చెప్పాను కదండి పోయినసారి నిన్న ప్యాక్ చేసినప్పుడు అక్క పంపించింది ఇవన్నీ కూడా. అసలు ఇవన్నీ తెలియదు, పిల్లలకి బట్టలు పంపించిందేమో నైట్ డ్రెస్ లాంటి అని చెప్పాను, పిన్ను కొట్టేసింది చీర ఇది పిన్ను.
మా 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 మా
ఇంకా ఇంకా నీ పండక్కి బాధ లేదు చాలా చీరలు.
నన్ను సేవ్ చేశారు అక్క, thank you.
మా మా నువ్వు ఇది కట్టుకుంటే సూపర్గా ఉంటావు.
అమ్మా
నాన్న చూపించమే, అది ప్యాంట్ వేసుకుంటే సూపర్గా ఉంటాడు.
సరే, మెత్తటి చీరలు ఇవి, సింపుల్గా ఉంది చీరలు ఇవి. అక్కాయి బట్టలన్నీ రా రాసి పెట్టి ఇప్పుడు మీకు ఉపయోగపెట్టి ఇచ్చింది, మీరు వేసుకుంటారని.
జాగ్రత్తగా దాచిపెట్టి ఇస్త్రీ చేయించి మీకు పంపించింది.
తిరక్క కది తిరక్క నాకు నాకు అండి. ఇది
తిరిగా నువ్వు సన్నగా ఉంటావు నిజంగానే, నువ్వు పెట్టుకోయేది.
నాన్న ఇదిగో
ఇదిగోండి, అలాగే ఇది ఒక డ్రెస్సు పట్టుకోనమ్మా.
నాకు అనుకుంటా.
కర్పూరం మంచిగా కర్పూరం వేసేలా ప్యాక్ చేసిందండి అక్క. ఒక్కసారి చూడండి ఎన్ని పంపించిందో.
ఇదిగోండి, పేపర్లో మనం షెల్ఫ్లు వేసుకుంటాం కదా, పేపర్ల కట్ట.
షెల్ఫ్లు వేసుకోవడానికి
అదేవిధంగా ఈ బట్టలన్నీ పెట్టుకోవడానికి.
మొన్న మొన్న పంపించింది కదండి అక్క, అందులో ఇది ఒక రకం, లోపల ఇంకోటి ఉంది.
అవునా, ఇంకోటి ఉంది.
రెండు అయ్యి మూడు ఉన్నాయా?
మూడు మూడు
అవును, అందరు నేను మర్చిపోయాను నిజమే, నాకు ఇయ్య కావాలైతే.
మూడు అయితే మా ముగ్గురికి.
సరే, అదండి సంగతి.
మా ఫ్రెండ్
వీటితో పాటుగానే మీకు ఇందాక చూపించినట్టుగా ఎంతో విలువైంది సైకిల్ అన్నమాట.
అది ఇప్పుడు చాలా రేటు ఉండిద్దండి.
నేను మీకు
అట్లాస్ కంపెనీ, అది పేరు మోసిన కంపెనీ అనమాట ఇది.
చెప్పాను, ఎప్పుడన్నా పిల్లలకి సైకిల్ కొనాలని అనుకున్నాం, కదా కొనలేకపోయాం. అది రాధక్క పేరు మీద అయితే తీరిపోయింది. ఎట్టయితేనే పిల్లలకి సైకిల్ అయితే వచ్చింది, పిల్లలైతే హ్యాపీ. అదేవిధంగా మా కోసం పంపించింది కదా అక్క అయితే బట్టలు, పప్పులు, పచ్చళ్ళు, నెయ్యిలు, పిల్లల స్వెటర్లు, సైకిళ్ళు. నిజంగా ఇంకెంతకంటే ఏం కావాలన్నట్టు మా గురించి ఇంతలా ఆలోచించింది రాధక్క.
పుట్టింటి కాడ నుంచి తెచ్చుకున్నట్టండి వెళ్ళి.
నిజంగా నువ్వు అంటుంది, నువ్వు నీ పుట్టింటికి వచ్చి ఎలా అయితే వెళ్తావో సేమ్ నువ్వు అలానే అనుకో, ఇంకేం వద్దని చెప్పానని నిజంగా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నానక్క. నిజంగా ఏ బంధమో తెలియదు కానీ ఏమి ఇచ్చినా నీ రుణాన్ని అయితే నేను తీర్చుకోలేను. నిజంగా అది అట్లా ఏర్పడిపోయింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ముందు నేను అక్కను చూశాను కదా, అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ సంగతి ఎమోషనల్ వచ్చేస్తుంది. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
Thanks చెప్పండి.
Thank you అక్క.
అవకాశం ఉంటే ఝాన్సీ అను అక్క దిగిన ఫోటో ఉందండి, అక్కను పర్మిషన్ తీసుకుని ఓకే అంటే తమ్మునిలో పెడతా, లేకపోతే చేయగలిగింది ఏం లేదు.